నేను సృష్టించినప్పుడు అడవులు కొండలమయంగా ఉండేది. మీరు ఆధునిక విజ్ఞానంతో సాధించింది అభివృద్ధ పతనమ్మా? సమాధానం చెప్పలేరుగా. ఈ గేమ్కి ఇదే ఎండ్.
ఊరి నుంచి మా నాయన సామె.
ఒక నిమిషం, ఇక్కడి నుంచి మాట్లాడలేవు. ఇప్పుడు మాట్లాడు.
చెప్పు నాయనా.
ఏరా బుర్రతక్కువ ముత్తయ్యా, ఏదో ఉన్నాలే.
ఎట్టున్నావు నాయనా?
మీ నాయనమ్మకు ఒంట్లో ఏం బాలేదురా. ఈ రాత్రి గడిస్తే చాలన్నట్టుంది. సంగతి చెప్దామని ఫోన్ చేశా, పెట్టి చస్తా మరే.
మంచిది.
ఏమైంది?
ఏం లేదు స్వామి, మా నాయనమ్మకు ఒంట్లో బాగాలేదంట, ఈ రాత్రికే కట్టమంటున్నాడు.
రండి ఊరికి వెళ్దాం.
అది కాదు, ఉన్నట్టుండి ఎట్టా సామె?
మీ రూమ్ లో ఇలాంటి పోస్టర్ అతికించుకున్నారుగా, సూపర్ మ్యాన్.
గాడ్.
ఏయ్, ఏమైంది?
నేను 2 సార్లు వాంతి కూడా చేసుకున్నాను. ఎవరి తల మీద పడిందో ఏంటో. ఈ సూపర్ మ్యాన్ పనులన్నీ ఒట్టి పనికిమాలిన పనులు.
రండి వెళ్దాం.
ఓరి బుర్ర తక్కువ ముత్తయ్యా, ఫోన్ చేసి 2 గంటలు కూడా కాలేదు, అంతలోనే వచ్చేసావే. రాత్రే బయలుదేరావా?
కాదు నైనా. అవును నైనా, ఇప్పుడే వచ్చాం.
ఏ బుర్ర తక్కువ యాదవరా అంత స్పీడ్గా వచ్చింది? ఈ బస్సోళ్ళు ఏరోప్లేన్ ఒక్కదాన్నే గుద్దలా, ఇంకా అది చేసేలా ఉన్నారు. ఏమ్మా రాసు, ఎట్టున్నా?
బాగున్నానండి.
చెప్పలేదు కదా, సార్ పేరు అర్నాల్డ్, మాతో పాటే మ్యాన్షన్ లో ఉంటున్నాడు.
ఓ మీకు దోస్తా? రండయ్యా రండయ్యా, రండి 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 రండి. అబ్బాయి, నువ్వు మనోడివా లేక నాయుడివా?
ఏంది నాయనా ఇది? వచ్చిన వాళ్ళని బయట నుంచోబెట్టి మాట్లాడుతున్నావు, లోపల తీసుకుపోదాం.
రండి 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 అయ్యా రండి.
రండి సామె.
మట్టి పొయ్యిలు చేయడం మా కులవృత్తి. కూర్చోండి.
అమ్మా ఎట్టున్నావమ్మా?
నువ్వు కూర్చోరాజు.
సామె, ఇది నా పెద్దక్క, అది నా చిన్నక్క, మా అమ్మ.
నమస్కారం బాబు, నిన్ను చూస్తే లక్షణంగా ఉన్నావు, నా బిడ్డని బాగుపరచయ్యా.
అమ్మా నువ్వు ఊరుకా. సామె, ఆడే మా చిన్న బావ.
నమస్కారం.
రండి సార్. నమస్కారం. ఏం సుబ్బులు, మజ్జిగిచ్చావా?
ఓ పాతి గొడ్లు కొనబడేసినట్టు పెద్ద చెప్పొచ్చాడు.
ఊరుకో అక్క. సామె, ఈడు మా పెద్ద బావ.
నమస్కారం.
నాయనమ్మా, నాయనమ్మో, నేను ముత్తైన వచ్చాను నాయనమ్మా.
రారా నా ముత్తయ్య, మీ అయ్యా నేను చచ్చిపోతా చచ్చిపోతాను ఊరంతా సాటింపేస్తున్నాడు రా అయ్యా.
అయ్యో ఏడవకు నాయనమ్మా.
ఏమైందండి?
దేవుడు ముక్కోటి బాకీ నిప్పులు దొక్కింది. అది
నిప్పుల మీద నడవడం అంటే?
గుడి ముందు నిప్పులు వేసి వాటి మీద నడుస్తారులే స్వామి.
నిప్పుల మీద ఏంటమ్మా ఇది? మీరు కాస్త ఆలోచించొద్దా? నిప్పుల్లో దుఃఖమని ఏ దేవుడు చెప్పాడు మీకు?
నేను పడిపోను. అయ్యయ్యో అయ్యయ్యో, ఎవడెవడో నా నట్టింటికొచ్చి నోటికొచ్చినట్టు దేవుడు
మళ్ళీ
నేను నిప్పుల్లో నడుస్తాను తల్లి, కాపాడు తల్లి, నా కుటుంబాన్నంతా కాపాడు తల్లి, నా మనవణ్ణి కాపాడు. నేను అమ్మ తల్లిని వచ్చాను రా.
నేను
నీ బిడ్డను తల్లి, నన్ను క్షమించు తల్లి, నన్ను క్షమించు.
తొందరగా వెళ్ళి తీసుకురావయ్యా.
తీసుకొస్తా తల్లి. రారా లోపలికే, నువ్వు కూసిన కూతలకి అమ్మ తల్లి ఒంటి మీదకి వచ్చేసింది. రారా.
నైనా, ఎవరో తెలవక మాట్లాడుతున్నావు, ఆయన ఎవరో తెలుసా?
ఎవరైతే ఏంట్రా, రా లోపలికే.
మా అత్త కూడా
మీరు కాస్త ఇక్కడే ఉండండి.
తీసుకురండి.
అమ్మ తల్లి పిలుస్తాంది, పోరా పో.
రారా దగ్గరికి రా. తీసుకురా విభూతి తీసుకురా. దగ్గరికి రారా. దండించమ్మా దండించు, నన్నే ఎగతాళి చేసి మాట్లాడతావా?
ఏదో తోచింది చెప్పానండి.
ఏమనిపించిందిరా?
నా చూపు ఎప్పుడు అంతే.
నువ్వు చేసిన తప్పుకి పరిహారంగా వచ్చే పౌర్ణమి నాడు నా సన్నిధానానికి వచ్చి శూలాలు గుచ్చుకొని నాకు 3 ప్రదక్షిణలు చేసి 6 కొబ్బరికాయలు కొట్టాలి. లేదా రక్తవాంతి చేసుకొని ఏటుగట్టును చేస్తావురా.
తుడుచుకోండి.
సామే, నా కుటుంబాన్ని క్షమించు సామే.
ఇందులో నీ తప్పేముంది ముత్తు, ఊరుకో.
అసలు ఇది ఎలా వస్తుంది గాడ్? ఒట్టి నటన.
ఓవర్ ఎమోషన్ లో సైకాలజీ న్యూరాలజీ దెబ్బతింటుంది. దానివల్ల మెస్మరిజం లా కొంచెం అదొక మత్తు లాంటిది. మిగతా వ్యవహారం తనని తాను మోసం చేసుకుంటూ మిగతా వాళ్ళని మోసం చేయడమే. ఈ దేవుడు పాలు తాగటం, కళ్ళలో రక్తం కారడం, ఇవన్నీ మీ పనులు. నాకు దానికి ఏ సంబంధం లేదు.
సామే, మళ్ళా పిలుచుద్దేమో, వెళ్ళిపోదాం సామే.
వెళ్దాం గాడ్.
వెళ్తున్నాం నాయనా.
ఎలాంటి ఎలాంటి పరిహారం చేసుకోకపోతే రక్తవాంతి ఏటుకట్టే, గుర్తు పెట్టుకో మరి.
కలిసి నాకు జాతరలో
What next?
ఇక్కడ దగ్గరలోనే ఉంది మా ఊరు కూడా.
చెప్పండి. పిఎఫ్, గ్రాడ్యుయేటీ ఇటువంటివన్నీ పోను చేతికి ఎంత వస్తుంది?
నాన్న, ఎవరో తెలిస్తే మీరు ఇలా అడగరు.
ఎవరైతే ఏమిట్రా, మీ అన్నయ్యలిద్దరూ గవర్నమెంట్ సర్వెంట్స్. నీకా ఏ ఉద్యోగం సద్యోగం లేదు. ఉద్యోగం పురుష లక్షణం రా.
నేను ఉద్యోగం వెతుకుతున్నాను.
వయసు ఎంత?
26 నిండి
35 అండి.
బిఎస్ఆర్బి ఎలిజిబిలిటీ ఉందట్రా?
లేదు నాన్న.
ఒక్క బ్యాంక్ ఎగ్జామ్ కూడా రాయటానికి వీలేదు. <laughs> సరే, ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో రిజిస్టర్ చేసావా?
లేదండి.
లేదు. మొత్తానికి ముగ్గురు బాగానే కలిశారు. ఆ రోజుల్లో నా కుటుంబంలో నేను ఒక్కడే థర్డ్ ఫామ్. 62లో గవర్నమెంట్లో గ్రూప్ డిగా జాయిన్ అయ్యాను. 38 ఏళ్ల సర్వీస్. ఇదే ఊళ్ళో ఉంటున్నాను. లీవులో కూడా పొరుగురు పోయింది లేదు. అంత సిన్సియారిటీ. ఇవాళ చేతి నిండా 3500 పెన్షన్ తీసుకుంటున్నాను. మనసుకు తృప్తిగా ఉంది. ఈ అదృష్టం దేవుడు ఎంతమందికి ఇస్తాడు? ఏమంటావు?
ఏది సార్ అదృష్టం?
ఏదంటే?
నన్ను కొన్ని విషయాలు అడగమంటారా?
అడుగు.
సార్, మీరు ఒక్కసారైనా దారి లేని కొండ మీదకి ఎక్కి అక్కడ కూర్చున్నారా?
లేదు.
ఒక పడవ వాడికి మీరు డబ్బులిచ్చి ఒక 2-3 కిలోమీటర్ల సాగరంలో పడవ మీద ప్రయాణం చేశారా?
లేదు.
ఊరికి బయట ఏదైనా ఓ మారుమూల విత్తనం నాటి ఓ చెట్టు పెంచారా?
లేదు.
సంవత్సరానికి ఒక్కసారైనా ఓ 20 మందిని ఇంటికి పిలిచి కడుపు నిండా అన్నం పెట్టారా?
లేదు.
ఇవి చేయని మనిషి జీవితంలో తృప్తి ఎలా ఉంటుంది చెప్పండి? ఇదే నా అదృష్టం అంటే? సార్, గవర్నమెంట్లో ప్రైవేట్లో అన్ని రంగాల్లో మీలాంటి వాళ్ళు జీవితానుభవం లేకుండా అడ్వైస్ మాత్రం ఇస్తూ ఉంటారు. ఇందులో నోరు మీద మీద 100 సార్లు గవర్నమెంట్ జాబ్ గవర్నమెంట్ జాబ్ అని కేకలు వేరే. ఏ సార్, ఈ పోలీస్ ట్రైన్డ్ కుక్కలు, రిపబ్లిక్ డే నాడు వరుసగా వచ్చే గుర్రాలు, పాపం వాటిది కూడా గవర్నమెంట్ జాబేగా. వాటికి మీకు తేడా ఏముంది సార్?
ఉద్యోగం చేసే అర్హత లేని వ్యర్థం నువ్వు. ఏమిటండి ఇలాంటి వెధవతో చేస్తే నీ కొడుకేం బాగుపడతాడే?
అయ్యో నాన్న,
ముందు బయట తీసిపోరా.
ఇటు
అప్పారావు పులుసు తీసుకురా.
ఏం బోనా, వెళ్ళరానా?
నువ్వు పురుగులు పడి చేస్తావురా.
ఏమైందమ్మా?
అంత నా తలరాతయ్యా. ఈ ఇల్లు కొనవాడేమో మెస్సిని ఖాళీ చేయమంటున్నాడు, నేను కుదరదంటున్నాను. బెదిరించడానికి ఓ రౌడీని పంపాడు. పాడు చచ్చినాడు వచ్చినప్పుడల్లా నా కూతుర్ని వెక్కిలి చేష్టలతో ఇబ్బంది పెడుతున్నాడు. వీడేమాయరోగో వచ్చి చస్తే బావుండు.
వీరు మా మామయ్య గారు.
నమస్కారం అండి.
నమస్కారం
సార్. ఒక్క నిమిషం. మా నాన్న గుండె ఆపరేషన్ చేయమన్నారు. ఆపరేషన్కి 1,00,000 కావాలి. మీకు వీలైనంత సహాయం చేయండి.
2000 రూపాయలు. చూసావా సార్, ఈయనే మా నాన్న.
నమస్కారం, వస్తాను.
Thank you sir.
చావబోయే పొద్దుచ్చి నా ప్రాణం ఎందుకు తెస్తావు? అసలు నిన్ను మార్నింగ్ నెల 3000 రూపాయలు నీ మొహాన్ని పంపేస్తానుగా. నన్ను కన్నందుకు ఎంతకన్నా ఇంకేం చేయమంటావు?
పెద్ద ఇంజనీర్, చేతి నిండా సంపాదిస్తాడు, కానీ ప్రపంచంలో ఎవరిని పక్కకు జారనివ్వడు.
నా పరువు తీయడానికి వచ్చావా? చెప్పు.
మెంటల్.
బుద్ధి లేదు నీకు.
ఎవరు వీళ్ళు? ఏ రూమ్?
వీళ్ళిద్దరూ రూమ్ నెంబర్ 305లో ఉంటున్నారు. వారు వీళ్ళ గెస్టు.
వీధి మూలలో రాణాసింగ్ అనేవాడు ముసలాయన చితకబాదాడు. ఆయన ఇప్పుడు కోమా స్టేజ్ లో ఉన్నాడు. మీరు చూసారా?
నేను చూశాను.
Thank you sir. మీరేం భయపడకండి.
అలాగేనండి,
వస్తాను సార్. భయపడకు.
అంత భయమా?
మరుండదా స్వామి, తమరు వెళ్ళిపోతారు. ఇరుక్కున్నామంటే ఆ రానాగాడు మా బెండు తీసాడు.
ఏం మేనేజర్, ఆయనకి జోసం చెప్పాలా? మీ కుటుంబంలో మొత్తం ఎంతమంది?
చాలా మంది.
మీ కుటుంబంలో 35 మంది తృప్తి లేకుండా మనశ్శాంతి లేకుండా కష్టపడుతున్నారు. నేను చెప్పింది నిజమేనా?
ముప్పాతిక కాదు, మొత్తం మా కుటుంబమే అంత.
ఏమండి, మీ కుటుంబం గురించే చెప్తున్నాడండి, కొంచెం కూడా ఫీలింగ్ లేదా?
<laughs> గంపడతలు ఎందుకు ఇచ్చినట్టు నెత్తి మీద పెట్టుకుని తిరగమనా ఏంటి? <laughs>
వాస్తు సరిగ్గా లేదే. ఇప్పుడు ఉంటున్న ఇల్లు ఇరుగ్గా ఇబ్బందికరంగా ఉండాలి.
అవును, సొంతిల్లే, ఎంతో పెద్ద పాతిల్లు. ఓజోన్లో కూడా I mean కప్పులో రంధ్రం ఏర్పడి ఇంట్లో ఎండ తాండవిస్తుంది.
చాలా ఘోరాలు చేరుకుండాలి.
హత్యలు, దొంగతనాలు.